గట్టమ్మ దగ్గరికి బగారా ఇస్తాను. కట్టెల పొయ్యి మీద వంట.
ఈ పని నీకే అవుతుందా?
అంతేగా. ఏంటి మేడం?
పోపు గింజలు.
ఓకే.
రాయి రాయి ఎక్కువ అన్నారు అనుకో.
బేటి, ఏంటి?
లవంగాలు, చెక్క, యాలకులు. ఏంది నువ్వు చెప్తున్నా?
మసాలా తగినంత. ఓకే.
నువ్వు చెప్పు.
పచ్చిమిర్చి. ఉల్లిగడ్డలు. బగారు మస్తు ఉండాలి.
ఏంటి?
బగారన్నం బాగుండాలి అంటాను. ఇవన్నీ ఇన్ని వేసినాం కాబట్టి.
సూపర్ ఉంటుంది.
అవునా?
మేడం అయితే మంచిగా ఉంటుందా? ఇదే మమ్మీ బయట మూత ఒకటి. అల్లం తగినంత.
ఓకే. రైస్ ఎంత?
6 గ్లాసులు.
డబల్ చెప్తాను. 2 కేజీలు 6 గ్లాసులు.
2 కేజీలు 6 గ్లాసులు అయింది మరి.
ఆహా. ఉప్పు తగినంత.
పానీ తెస్తుంది సాకలాట లేకుండా. ఫస్ట్ జీరా.
अब तम दर्शనం कर लेता भी आ गुడి काढले ना होतो.
అక్కడ ఇచ్చి పప్పుకి ఇచ్చి ఎవరు చేప
కింద పెట్టి ఆడ పెట్టి అదంతా అటు వరకు, అదంతా అటు వరకు దానే घालताం బాయ్.
కొంచెం కొంచెం తక్కువైనట్టున్నాయి నీళ్ళు కదా.
కస్ కస్ मोटो मोटो रहना బాయ్.
చెప్పు, పేరు చెప్పు.
हाँ?
కింద పడతానేంది? పెట్టేవాళ్ళ తొక్కారు మరి.
ఏం రైసు?
బాస్మతి.
తింటా కూర్చొని తింటే తింటాను, లేకపోతే తిన్నాను.
నువ్వు కలిపినావు. తీసినావు, తీసినావు ఫస్ట్ వీడియో.
Biryani ready, sorry, bagara ready.